యాకుల పడబలదను మనసమున భయపడవలదను. యాకుల
మనసమున భయపడవలదను.
ఆ తరుణి బాసిన మొదలు తన మీద
తరణి బాసిన మొదలు తన మీద చింతచే,
తరుణి బాసిన మొదలు తన మీద
తరణి బాసిన మొదలు తన మీద చింతచే,
దినములు గడుపుతూ వనమంటున్నాడను,
దినములు గడుపుతూ వనమందున్నాడనుమా,
దినములు గడుపుతూ వనమంటున్నాడను.
దినములు గడుపుతూ వనమందున్నాడనుమా. తదియ తదియ తోం తదిగిన తోం తదిగిన తోం.
స్వామి, దేవా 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 స్వామి,
నాయన నాయన, ఈ అబ్ధి సముద్రము దాటి సీతను చూచి ఈ ఉంగరము సీతకు అనువలుగా ఇచ్చిరా నాయన.
ఆహా ఆహా స్వామి స్వామి అలాగనే
జయప్రదం జయప్రదం అని రామచంద్రమూర్తి ఉంగరం తీసుకొని బయలుదేరాడట ఆంజనేయుల వారు.
వినయముతో పిదప లక్ష్మణుని ప్రియమారమృక్తి.
కృష్ణగిరి నివాసులు, తమిళనాడు రాష్ట్రం, కుమారలక్ష్మి గారు ఈ కళాకారులకు కళాపోషణగా స్వామివారి సన్నిధిలో శతానూరు రూపాయలు సమర్పించారు.
ఆహా ఆహా,
వారికి వారి కుటుంబమునకు స్వామివారు సర్వదా ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య సంపత్కర భోగభాగ్యములిచ్చి కాపాడి రక్షించుగాక. మరీ లక్ష్మి గారే, మరీ లక్ష్మి గారే
మరీ ప్రభులే, మరీ తాతలే
అని ఆంజనేయుల వారు రామచంద్రమూర్తిని నమస్కరించి లక్ష్మణస్వామి వద్ద సెలవు తీసుకుని ఏ విధముగా సముద్రము దాటడానికి లంకాపురి పట్టణం వైపు వెళుతున్నాడు.
ఆహా ఆహా
వెడలే శ్రీ హనుమంతుడు లంకాపురికి విప్రాది క్రమమంతుడు.
వెడలే శ్రీ హనుమంతుడు లంకాపురికి మిథిలాపు హనుమంతుడు.
అవునా వెడలే శ్రీ హనుమంతు ఎంతో వేడుకతోడా,
వెడలే శ్రీ హనుమంతు ఎంతో వేడుక తోడా,
శ్రీ హనుమంతు ఎంతో వేడుకతోడా,
వెడలే శ్రీ హనుమంతు ఎంతో వేడుక తోడా,
చంద్రపతి పగడాల ఆతురముగా శేషాద్రి తల ముడువగా శేషాద్రి తలి పొగడగా బాదురమున శేషాద్రి తల ముడువగా ఆవేశము వదలి దేవేంద్రుని పొగడగా వేషము వదలి దేవేంద్రుడు పొగడ వేషబాటలలోన ఎన్నెన్నో ధరించి వేషబాటలలోన ఎన్నెన్నో ధరించి దదియ దదియ దోం జరిగిన దోం జరిగిన దోం.
అని ఆంజనేయుల వారు సముద్రము దాటేటువంటి సమయమునందు అలపాములకు తల్లి అయినటువంటి సురసను పిలిచి దేవతలు ఆంజనేయుని బలము చూసి రావమ్మా అని చెప్పారట. ఆ సురస ఏ విధముగా ఆంజనేయుల వారి వద్దకు వస్తుందట. ఆంజనేయుల వారు ఎలా వెళుతున్నాడు?